ఉర్దూ యూనివర్సిటీ కర్నూల్లో పెట్టాం ఇవి కాకుండా సెంట్రల్ యూనివర్సిటీ అనంతపూర్ లో పెట్టాం రాయలసీమని ఒక ఎడ్యుకేషన్ హబ్ గా తయారు చేయాలని తెలుగుదేశం పార్టీ ముందుకు పోయాం ఏదైతే ప్రజాగలంలో మిషన్ రాయలసీమ అనౌన్స్ చేశారో దానికి కట్టుబడి ఉండి తప్పకుండా మిషన్ రాయలసీమలో చెప్పిన ప్రతి ఒటు కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం పూర్తి చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను ఈరోజు దేశం రాయలసీమకి ఏదైతే ఆర్టికల్చర్ హబ్బుగా తయారు చేయాలని నీటి సమస్య ఉంది కాబట్టి నైన్టీ పర్సెంట్ తో డ్రిప్ ఇరిగేషన్ కు సబ్సిడీ ఇచ్చాం ఆ నైన్టీ పర్సెంట్ ఇస్తే గత ప్రభుత్వం దాన్ని కూడా తీసేసే పరిస్థితికి వచ్చారు అలాంటి ఏ విషయంలో చూస్తే అధ్యక్ష రాయలసీమకు ఒక్క పని చేసిన దాఖలాలు లేవు ఇండస్ట్రీ వచ్చిన తిరుపతిలో హార్డ్వేర్ హబ్బుగా తయారైందని తెలుగుదేశం పార్టీలో వచ్చింది నిన్ననే మీరు చూస్తే కొప్పర్తి ఓర్వక్కల్ రెండు ఇండస్ట్రియల్ పార్కుల కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేస్తే రెండు కూడా రాయలసీమలో పెట్టి కోట్ల రూపాయల దగ్గర దగ్గర దీనికి శాంక్షన్ చేశాం అదే మరి ఓర్వ డ్రోన్ సిటీగా తయారు చేశాం మ్యానుఫాక్చరింగ్ గాని యూస్ కేసెస్ తయారు చేయడం గాని సర్టిఫికేషన్ గాని కేంద్రంగా తయారు చేశాం అందుకే కర్నూలు టౌన్ ని ఒక మంచి టౌన్ గా తయారు చేయాలనేది తెలుగుదేశం ప్రభుత్వం యొక్క సంకల్పం తప్పకుండా చేస్తాం అందులో ఒక అడుగు ముందుకేస్తూ ఈరోజు హైకోర్టు బెంచ్ ని కర్నూలు లో పెట్టడానికి ఈ హౌస్ తీర్మానం చేస్తున్నామని కూడా నేను తెలియజేసుకుంటా మరొకసారి మేవిచ్చిన కమిట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటే పూర్తి చేసుకుంటూ ఆ అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ